జోహార్ అన్న ఎన్టీఆర్. అందరికీ నమస్కారం. భారత సంపృతో వాగర్త ప్రతిపత్తే జగతో పితర వందే భారతీ పరమేశ్వరం. ఇవాళ Basavatarak Indo American Cancer Hospital and Research Institute తిరిగి పునః భూమి పూజ చేయడం జరిగింది. అమ్మగారి పేరుతో ఉన్న ఆసుపత్రి అంటే మాతృభర్త నగాయతర పరమంతరం నమాతు పరదేవత నా హరే భరతస్రాత నానృతాత్ పాతకం పరం. మరి ఈరోజు నన్ను మీ అందరి గుండెల్లో శాశ్వతంగా ప్రతిరూపంగా నిలిపిన దైవాంశ సంబుద్ధుడు, విశ్వానికి విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు, నా తండ్రి, గురువు, దైవం ఆయన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ కళా ప్రపూర్ణ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆయన విగ్రహ ఆవిష్కరణ ఈ రెండు ఒకే రోజు జరగడము, ఇట్లా ఇలా కాకతాళీయమో యాదృచ్ఛికమో ఇలా తటస్థి ఇలా తటస్థి ఇలా తటస్థించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నేను మీలాగే నాకు దానికి అంటే ఈ భూమి మీద అందరూ పుడతారు గిడతారు, కానీ అందరూ మహానుభావులు కాలేరు. ఒక మనిషి అత్యుత్తమ శిఖరాలకు ఎదగాలంటే సత్ సత్సంకల్పం కావాలి, అప్పుడు దివి దీక్ష పునాలి నీ దారిలో నువ్వు నడవాలి అనేది నేను నేర్చుకుంది మా నాన్నగారి నుంచి. అంటారు నేయాపి కరుణా శక్తి ప్రత్యభావిత విద్యతే స్వల్పమస్య ధర్మస్య త్రాయతే మహతో భయాతని. అంటే ఎవరు పడితే వాళ్ళు మహానుభావులు అంటాం, అందరూ మహానుభావులు కాలేరు. ఎందుకంటే వీళ్ళకి చావు పుట్టుకలతో సంబంధం లేదు. ఏదో ఒక విస్ఫోటనం జరిగినప్పుడు ప్రకృతిలో, ఆకాశంలో అంటాం మనం తోకచుక్కెళ్ళినప్పుడు ఈయన పుట్టాడు, ఎప్పుడు ఏంటో అది ఆ విస్ఫోటనం, ఆ సమయం. మహానుభావులు అంటే ఎవరెవరు అంటాం మనం మహానుభావులని? ఒక రామానుజాచార్యుల వారు ఉన్నారు, ఒక ఆది శంకరాచార్యుల వారు ఒక ఆది శంకరాచార్యుల వారు ఉన్నారు, ఒక శంకరాచార్యుల వారు ఉన్నారు. అలాగే ఆంధ్ర రాష్ట్ర కోసం పోరాడిన పొట్టి శ్రీరాములు గారు ఉన్నారు. అలాగే ఒక అంబేద్కర్ గారు ఉన్నారు, రాజ్యాంగాన్ని ప్రసాదించిన అంబేద్కర్ గారు ఉన్నారు. అలాగే ఒక ఎన్టీఆర్, వీళ్ళనంటాం మన మహా మహానుభావులని. అంటే ఎన్టీఆర్ అంటే నా దృష్టిలో కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు. ఎన్టీఆర్ అంటే ఆయన ఒక నటనాలయం, ఆ ఇంట్లో ఆయన ఒక ఆ ఇంట్లో ఒక నటసింహం, ఆ ఇంట్లో ఆయన నటరాజు నటసింహుడు. టీ అంటే తారామండలంలోని తారక ధృవ ధృవతారకుడు, ఆర్ అంటే రాజర్షి రారాజు, రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు. అందుకే ఆయన అందరి గుండెల్లో ఆరాధ్యుడైనాడు. ఇవాళ ఈ విగ్రహం కూడా అంతే. గత స్మృతులు కాదు మనం మనం తలుచుకోవాల్సింది.
ఒక ఆదర్శమూర్తిగా ఆయన స్ఫూర్తి ప్రదాయకంగా తీసుకుని ముందుకు వెళ్ళాలి మనం. నేనంతే నా జీవితంలో ఆయన్నే తీసుకుంటాను స్ఫూర్తిగా. నా ఏ వేసిన అడుగైనా సరే, ఏ ఆలోచన అయినా సరే, ఏ మాట అయినా సరే నోటి నుంచి వచ్చింది. నవ్వేవాడు నవ్వని, తిట్టేవాడు తిని అంటుంటాను. I don't care bro. అదే ఆయన జీవితం, అదే ఆయన జీవితం. ఆయన అలాగే రాజకీయాల్లోకి వచ్చారు. అంటే ఎన్టీఆర్ అంటే ఒక నటనకు ఒక ఆదర్శం, నిర్వచనం. ఎన్టీఆర్ అంటే నవరసాలకు ఒక అలంకారం. ఎన్టీఆర్ అంటే నటనకు ఒక గ్రంథాలయం, విశ్వవిద్యాలయం. ఎన్టీఆర్ అంటే ఒక నవశకానికి ఆరంభ మంత్రం. అలాగే ఎన్టీఆర్ అంటే ఒక నవజాతికి మార్గదర్శకం. అలాగే ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ సమానం. ఎన్టీఆర్ అంటే యువతకు ఆదర్శం. ఎన్టీఆర్ అంటే రక్తం మరిగేలా చేసే ఒక అగ్ని కణం. అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన దారే ఒక భగవద్గీతలా సాగిన ఒక గొప్ప జీవితం. అలాగే ఎన్టీఆర్ అందుకే ఆయన అందరి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయే ఒక నిత్య నిత్యమన నిత్య జీవన నిత్యాము నిత్యాభిమాన భూషుడయ్యాడు. అలాగే నిండు గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయేలా ఆయన ఒక నిత్యామృత ఆగిన ఒక దేవుడిలా మారాడు. అలాగే మరణం లేని చిరస్మరణీయ చిరస్మరణీయ మహానుభావుడు అయ్యాడు. ఆయన తన జీవితమే ఒక, నేను చెప్పిన దగ్గర ముందు భగవద్గీతలా సాగిన ఒక, అంటే ఆయనలాగా ఒక అఖండమైన జీవితం మరి ఎవరు పొందలేదు అని రుజువు చేసి ఆయన అందరి గుండెల్లో గూడు కట్టుకున్న ఒక మహానుభావుడు అయ్యాడు. ఆయనకి మరణం ఇది. ఆయన శాశ్వతంగా అందరి గుండెల్లో వెలుగుతూ ఉండే ఒక మహనీయ మహానుభావుడు ఆయన. ఆయన జీవితం. మరి ఆయన సినిమా మొదటి నుంచి చూస్తే ప్రస్థానంలో ఆయన సినిమా విషయాలకు వస్తే సినిమా విషయాలకు వస్తే మరి ఆయన నడుస్తుంటే పౌరాణికాలు ప్రాణం పోసుకున్నాయి, జానపదాలు జాబిలీలు పాడాయి, అలాగే సాంఘికాలు సామజ పరగమనాలు అయ్యాయి, పద్యం పట్టుబట్టింది, అలాగే నాట్యం నాటు నిలిచింది, అలాగే కళామ తల్లి కన్నుల పండుగ చేసుకుంది, కలకలలాడింది, గలగల నవ్వింది. మేము కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ చూసినా, ఎక్కడ వెతికి చూసినా కూడా అటువంటి నటనాచార్యుడు, అలానే నటనలో ప్రయోగాలు చేసి చేసిన నటనాచార్యుడైతేనేమి, అలాగే పరకాయ ప్రవేశం చేసి ఆ పాత్రని అనుగుణంలో నింపుకుని ఆ పాత్రలకు న్యాయం చేసిన ఒక నట ధీశాలి అయితేనేమి, ఇంకెక్కడ మనకి కనిపించడు అనేది నేనే కాదు, ప్రతి ఒక్కడు ఒప్పుకుని తీరుతాడు. అలాగే ప్రతి తెలుగు బిడ్డ, తెలుగు ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగు నేను తెలుగు వాడిని సగర్వంగా చెప్పుకునే దమ్ము, ధైర్యం, తెగువ, ఆత్మవిశ్వాసం ఒకరికి సానపెట్టి పదును పెట్టి బయటికి లాక్కొచ్చి చెప్పే ఒక దమ్ము, ధైర్యం ఇచ్చిన తెలుగు తేజం నందమూరి తారక రామారావు గారు. అలాగే ఓకే బ్రదర్, నీ రీ రికార్డింగ్ అదిరిందా? మా తమను కంటే బాగా ఇచ్చావా? మా మా తమ్ముడు నందమూరి తమన్ కంటే బాగా ఇచ్చావు. అలాగే ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ఊడక ముందే అసలు రాజకీయం ఏంటో తెలిపిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. అలాగే ఆయన రాజకీయాల్లో తర్వాత అధికారంలోకి వచ్చాక కేవలం తొమ్మిది సంవత్సరాలు పార్టీ పెట్టిన తొమ్మిది సంవత్సరాల్లో ఆయన అధికారంలో తొమ్మిది నెలల్లో కేవలం పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో ఆయన అధికారంలోకి వచ్చి వెనుకబడిన అంతకుముందు ఈ అధికారంలో ఉన్న పదవులకు దూరంగా ఉన్న బల బలహీన బడిగి బడుగు బలహీన వర్గాల వాళ్ళకైతేనేమి, లేకపోతే వెనుకబడిన తరగతుల వాళ్ళకైతేనేమి, దారిద్ర్య పీడిత కులాలకైతేనేమి, మైనారిటీలకైతేనేమి చేయి తెరిచి తీసుకొచ్చి ఆ అధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. మరి ఆయన ఎన్నో సాహసోపేతమైన పథకాలను ప్రవేశపెట్టారు. అంటే అందరికీ సా అందరికీ సానుకూ సానుకూలమైనవి, అలాగే అందరికీ ఉపయోగపడేవి. మరి ఆనాడు ఒక విప్లవం మన దేశంలోనే మొట్టమొదటిసారి రెండు కిలో బియ్యం రెండు రూపాయలకి ఇచ్చిన, కనీస అవసరాలు తీర్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఆనాడు పెన్షన్లు విత వితంతువులకు వృద్ధులకు ముప్పై రూపాయల పెన్షన్తో ప్రారంభమైంది. ఆ తర్వాత వితంతువులకైతేనేమి, వృద్ధులకైతేనేమి, మన వికలాంగులకైతేనేమి, ఆ తర్వాత అలా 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 ఈరోజు చూస్తున్నాం మన చంద్రబాబు నాయుడు గారు ఎలా వాటి మునికి ముందుకు కొనసాగు కొనసాగిస్తున్నారు. అలాగే నాలుగు వేల రూపాయలు చేశారు. ఇంత రాష్ట్రం వాళ్ళు ఏర్పడి ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ పదిహేడు వేల కోట్ల రూపాయలతో మనం రాజధాని లేని ఒక రాష్ట్రంతో మనం ప్రారంభించాం మన ప్రస్థానం. ఇవాళ మధ్యలో మన ఇవాళ ఆయన మొదట్లో తెలంగాణకు ధీటుగా ప్రతి ఒక్కరి తలసారి తలసరి ఆదాయాన్ని తీసుకెళ్తే మధ్యలో సరే అది చెప్పదలుచుకోలేదు. మంచి శుభ సమయంలో సమయం వచ్చినప్పుడు చెప్పడమే కాదు, తాట తీస్తా ఒక్కొక్కరు. మరి అలాగే చేనేత కార్మికులకైతేనేమి వాళ్ళకు ఉపాధి కల్పిస్తూ మళ్ళీ చేనేత వస్త్రాలు సగం ధరకి ఒక చీర దోమతి అయితేనేమి, లేకపోతే మహిళలకు ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి తండ్రి ఆస్తిలో, అలాగే మహిళలకి ఒక తిరుపతిలో పద్మావతి విశ్వవిద్యాలయం అయితేనేమి, మండల వ్యవస్థ అయితేనేమి, అంతవరకు ప్రజలకు దూరంగా ఉన్న ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నోనో ఆయన పథకాలను. మరి ఆయన ఎన్టీ రామారావు రాజకీయాలు రాకముందు, ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టిన అమలు చేసిన పథకాలు ఇప్పటికీ ఎందరో అవే పథకాలను ప్రవేశపెట్టి అమలు చేసుకుంటున్నారు. That is N T R. N T R అంటే ఒక పేదవాడి ఆకలి తెలిసిన ఒక తండ్రి ఆయనే, అలాగే జనత భవితకు భవిష్యత్తు వేసిన అమ్మ ఆయనే, అలాగే ఆయనకి అండగా.